పర్వాలేదు పెళ్లికి వచ్చిన పిల్లలున్నారని గుర్తయినా ఉంది గంటలు గుర్తుందే ఇర ఈ ఈడొచ్చిన పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు కష్టమే ఉంది వాళ్ళే వాళ్ళు ప్రేమిస్తారా ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు మరీ విద్దూరం అండి అవునవును ప్రేమించడం తప్పు ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం అంతకన్నా తప్పు పెద్ద వెళ్ళాలి

అందుకే మీకు అవునవును ఇదిగో ఎన్ని లోపాలున్నా ఆస్తుంటే చాలు అన్ని కొట్టుకుపోతాయి ఇంతకు వాళ్ళు అన్నారు వాళ్ళేమంటారు చచ్చిపోయిన లక్ష్మీపతి గారు నా కాళ్ళు పట్టుకొని ఒరే బాబాబు నా మనవడికి ఒక పెళ్ళి కనరా అన్నారు అక్కడ సరే అన్నాను ఇక్కడ కన్నాను ఇప్పుడు వాళ్ళు కాదంటారా అంటే మనం ఊరుకుంటామా మీ కోతలకు ఏమచ్చండి కోతలుగా వైపు ఇచ్చి వాళ్ళని ఒప్పించా పెళ్లి చూపులకు రప్పిస్తున్నా సరేనా బయలుదేరుంది ర దండు రా వెయ్యటానికి ఏ వాడవాడు రదండు ఎవంటే ఎక్కై గారు ఇంతసేపు ఉన్నారు ఎక్కసంతం గారు కబుర్లు అంతా చక్కగా చెప్తారా కబుర్లేవు కబుకలు లేవు మూర్పో ఆహా నినా చెప్పాలి నే నా కబు చెప్పాలి చెప్పు అబ్బబ్బబ్బా నన్ను విసిగించుకుని అసలే మనసు మనసులో లేదు నేను వెళ్ళి ఏ అక్కడే వదిలేసొచ్చావా పోనీ ఆయన మనసునే తెచ్చుకోలేకపోయావా ఇందు కొట్టానంటేనా కొడతావా కొట్టు ఎక్కడ పెళ్ళావా అమ్మ తొలిసి చెప్తావే చూడవే చూడమే అమ్మాందుకేమిటారా కొడవా ఏమిటే ఇందు అది కాదమ్మా అక్కయ్యేమో వడ్డిదనమ్మా నిజమమ్మా నన్ను చీపు చుట్టమ్మా ఏమిటమ్మా కూడాను ఇంకే నా రెండు జట్లు నీకు ఇచ్చేస్తాను నీ చీపు జుట్టు నాకు ఇచ్చి రేపు వెళ్ళయిన తర్వాత మోగుళ్ళను కూడా మార్చుకుంటున్నాను సరే కానీ ద్దరం కలిసి ఇల్లంతా అల్లరి పెట్టేస్తున్నాం ఆ అందుకని మన ఇద్దరిని వేరు చేస్తున్నారు వేరు చేత నీకు పెళ్లి చేసిన నత్వారంతా నన్ను పుట్టింటూ ఉంచేస్తారట పెళ్ళ విశ్వనాథం గారు అబ్బాయికి నీకు పెళ్ళట ఇందాక అమ్మ నన్ను మాట్లాడుకుంటుంటే అంతా విన్నాను నిజమా ఇందు పెళ్లి జీవితానికి అంతా ప్రధానం ఇప్పుడు తప్పటానికి వేస్తే కాలం బాధపడాలి నిజమే కానీ కాదు ముందు నేను మా ఊరి పోయి రావాలి తల్లుడి గారు వచ్చేదాకా అమావా సాధతలు వాళ్ళు రేపు మాకు పెళ్లి సూపులకు వస్తాడు ఏమైనా మా తాతకరిచి చెప్పకుండా నేనే పని చేయ నాకున్నాడు ఆయన ఆ ఒక్కడిని నేను నిర్లక్ష్యం ఆయనకు ఆ వయసు ఈ వయసులో ఆయన మనసు కష్టపెట్ట నాకు ఆయనకు వయసు అయిపోయింది ఉన్న వయసు అంతా మనకి ముందే ఉంది ఆయన కోసం మన బ్రతు పాడు కావాలా నాకు చెప్పి నాకు లేకపోయింది క్షమించండి నన్ను సరిగ్గా అర్థం అర్థమైంది సాధైనా కే

శంకరా అవును తాతయ్య ఆ రెప్పుడు ఈ చుట్టేమిటి ఈ వేషమేమిటి ముఖాన్ని పొట్టేది ఈ వెధ ముఖం చూపించడానికి పొద్దున్న వచ్చామరా అదిగా తాతయ్య బస్తిలో ఇలా ఉండకపోతే ఏం కురుతున్నాయి ఈ వెధ వేషం వేయకపోతే చదువు రాలంటున్నాయి రే నిన్ను ఏమేమో అనుకున్నాను రాగులు బాధ తాతయ్య పట్టాభిరామయ్య గారే ఇలా పెట్టుకోమన్నారు తాటి చెట్టి ఎందుకెక్కేవారంటే మేత కంటావా ఎట్లా ఉంటే ఆయనకేమరా నువ్వేమైనా ఆయన కూతుర్ని పెండ్లాడబోతున్నావే అదే తాతయ్య ఏమిటి ఏమి లేదు తాతయ్య బాగా నేను ఏమన్నావురా పెద్ద తలకాయ నేను ఒక్క ఉన్నాను నాతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇన్ని ఏర్పాట్లు చేస్తాడా పట్టారు తానయ్య లేదు తాత వారికి విషయం తెలియనే తెలియదు ఓరే అయోగ్యుడా అన్నం పెట్టిన చోటే కన్యాభరణం తలపెట్టావురా బుద్ధిగా చదువు పంపిస్తే ఈ వెదవు గుర్తుపట్టావా చదువు లేకపోగా ఈ సన్నాస్ పేరెందుకు గానే ఇంటికి వచ్చింది ఇక తాతయ్య నేను చెప్పేది కొంచెం విను ఇదే కదా నువ్వు చెప్పేది అమ్మాయిని పెళ్ళాడక తప్పదంటావు అంతేగా అవును తాతయ్య పెళ్ళాడతానని మాటిచ్చాను ఇక నా మాట ఎందుకురా నీకు పో పోరా తాతయ్య పో తాతయ్య పోరా తాతయ్య బయట వెళ్ళి తర్వాత మాట్లాడ సరే తాతయ్య నా కర్మ ఎలా